Hi, hello, welcome back to Ashwini's cute world. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు నాకైతే కామెంట్ చేసేయండి. మరి నేనైతే ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? కాకరకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాను. కాకరకాయలు మా తోటలో అండి. కాకరకాయలు వేయించడానికి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ ఆల్రెడీ కాగుతూ ఉంది, అయిపోయింది కూడా. వేసేసుకుందాం కాకరకాయలు. కాకరకాయలు వెల్లుల్లి కారం బాగుంటుందండి. చాలా ఆయిల్ చాలా వేడిగుంది, కాలుతుందేమో నా చెయ్యి. ఈ కాకరకాయలు అయితే చిన్న కాకరకాయలు అండి, చిన్నవి అన్నమాట, చిన్న చిన్న. ఒకసారి కాకరకాయ పచ్చడి చేసి చూపించాను కదా ఫ్రై. ఈ కాకరకాయ కారం పొడి చేసుకుందామని తెప్పించాను అన్నమాట. ఆ కాకరకాయలు కూడా ఆ ఫామ్లో అయిపోయి వచ్చినాయి, మళ్ళీ వేస్తారు. అవి అయిపోయినాయి కాబట్టి మళ్ళీ నెక్స్ట్ వేస్తారు. మళ్ళీ ఇవి చిన్న చిన్న కాకరకాయలు కదండి, కట్ చేసుకోవడానికి మ్యాక్సిమం 1 అవర్ పట్టిందండి. అందుకే నైటే కట్ చేసుకొని పెట్టుకున్నాను. మళ్ళీ మార్నింగ్ అయితే వాటిని కట్ చేయడము, మళ్ళీ చేయడాన్ని ప్రాసెస్ కర్రీ చేయడము ఇబ్బంది అవుతుంది కదా, ఇంకా ఎక్కువ ప్రాసెస్ అవుతుంది. ఎందుకని నైటే కట్ చేసుకుని పెట్టుకున్నాను. అందులో ఒకటి నైట్ కట్ చేసి పెట్టుకున్నా కూడా ఆయిల్ తక్కువ పడుతుంది దీనికి, మంచిగా డ్రై అవుతాయి కదా. కడిగేసేసి కట్ చేసుకున్నాను కాబట్టి మంచిగా డ్రై అయిపోతాయి ఇవి కాకరకాయలు. ఇట్లాంటి ఫ్రైస్ కానీ కారాలు కానీ పచ్చళ్ళు కానీ చేసుకునేటప్పుడు ముందు నైటే కట్ చేసుకుని పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, మంచిగా డ్రై అవుతాయి, వాటర్ లేకుండా ఉంటుంది అందులో. చూసారా మంచిగా వేగుతున్నాయి ఇవి. ఆయిల్ కూడా తక్కువ పడుతుందండి వీటికి, నైట్ కట్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి. చిన్న కాకరకాయలు ఇవైతే కట్ చేసుకోవడం కూడా ఇబ్బంది ఉంటుంది తెలుసా. ఇవి చిన్న చిన్నవి చిన్నవి కానీ టేస్ట్ ఉంటాయండి కాకరకాయలు, చిన్న కాకరకాయలు టేస్ట్ ఉంటాయి. ఫామ్కి వెళ్ళాలండి, వెళ్తాను, చాలా రోజులైంది. ఇదిగోండి ఇట్లా వేగాయి అన్నమాట. బ్రౌన్, కొంచెం బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి మనము, మరి ఎక్కువ నల్లగా మాడనీయకండి. పని ఉందండి, ఇంకా అంట్లు తోమాలి, బట్టలు కూడా ఉతికే ఉన్నాయి, బట్టలు ఉతకాలి, అంట్లు తోమాలి, వంట అవ్వాలి, కొంచెం తినాలి, షాప్కి వెళ్ళాలి.
ఏంటిదోనండి పని పని పని. లైఫ్ అంటేనే పని, లైఫ్ అంటేనే రిస్క్, లైఫ్ అంటేనే కష్టం. కానీ ఏది వచ్చినా కూడా ఒక్క చిన్న స్మైల్తో దాన్ని స్వీకరించండి. చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇబ్బంది వస్తుంది కదా, కష్టం వస్తుంది కదా, మనకే ఎందుకు రావాలి, మనకే ఎందుకు ఇట్లా అని ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించొద్దండి. దేవుడు అందరికీ ఇస్తాడు. అందరి ఇంట్లో ఉండే సమస్యలే ఉంటాయి. కాకపోతే ఒక్కొక్కరు చెప్పుకుంటారు, ఒక్కొక్కరు చెప్పుకోరు. మన బాధలు ఈ కాలంలో మన బాధలు ఇంకొకరికి చెప్పుకోవాలంటేనే భయం అవుతుంది. ఎవ్వరికి చెప్పుకోవద్దండి. ఎవరు బాధలు ఎవరు తీర్చుకోరు. ఎవరు బాధలు ఇంకొకరితో చెప్పుకున్నా సరే వాళ్ళు మన ముందు నటించినా కూడా వాళ్ళు మనసులో అనుకుంటారు బాగానే అయింది వీళ్ళకని. ఎవరు ఎవరిని నమ్మొద్దు. యాక్చువల్గా మన కష్టం ఏంటిదో, మన బాధలు ఏంటిదో, మన పని ఏంటిదో మనమే చూసుకోవాలి. పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటే కనుక అంత పాజిటివ్గానే జరిగిద్ది. కష్టాలు వస్తూ ఉంటాయండి, ఈరోజు వస్తే రేపు పోతాయి కష్టాలు. ఈ లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటాయి. కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, సుఖం ఉంటుంది. లైఫ్లో ఒకటే కష్టం కాదు, ఒకటే సుఖం కాదు. కొన్ని రోజులు సుఖము, కొన్ని రోజులు కష్టం, కొన్ని రోజులు సుఖము కష్టము, అట్లా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనమైతే స్ట్రాంగ్ ఉండాలి. మనం స్ట్రాంగ్ ఉంటేనే కదా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా తట్టుకుంటాము. కాకరకాయలు అవుతూ ఉంటాయి, దంచేసుకోవాలి. మళ్ళీ లేట్ అవుతుంది షాప్కి. ఈ కచ్చపచ్చగా చాలండి, మరి మెత్తగా దంచొద్దు వెల్లుల్లి, టేస్ట్ ఉంటుంది కచ్చపచ్చ ఉంటేనే. కాకరకాయలు అయితే అయిపోయాయండి. ఇట్లా వేపుకోవాలి, కొంచెం బ్రౌన్ వచ్చేటట్టే చాలు, మరీ ఎక్కువ వేపొద్దు. కలిపేసుకుందాం ఇక కారము. ఏం లేదండి, ఈజీగా అయిపోతుంది. ఇందులో కొంచెం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలండి. అండ్ కొంచెం ఉప్పు వేసుకుందాం, మీరు తిన్నంతనే వేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది ఇది. సాల్ట్ అయితే నాకు పట్టినంత నేను వేసుకుంటున్నాను, మీకు ఎంత పడితే అంత వేసుకోవచ్చండి. నెక్స్ట్ కొంచెం కారం వేసుకుందాం. ఇక ఇదే మెయిన్ అన్నమాట, అది కాకరకాయ కారం కదా. మీరు ఎంత తింటే అంత వేసుకోండి. నేనైతే కాకరకాయలో కొంచెం కారం ఎక్కువగానే వేస్తాను.
కారం వేసుకున్నాం కదా, కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు కలిపేసుకుందామండి. బాగా కలపాలి, కారం కదా ఇది, బాగా నలగాలి కాకరకాయలు కూడా అందులో. యాక్చువల్గా ఏం చేస్తారంటే మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. కొంచెం కాకరకాయను, కారము, నెక్స్ట్ వెల్లుల్లి, ఉప్పు అన్నీ కొంచెం మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. నేనైతే మిక్సీ అయితే పట్టట్లేదండి, నాకు అట్లా మెత్తగా ఇష్టం ఉండదు, అందుకే ఇట్లా చేసుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ కానీ ఏం అవసరం లేదండి, ఇట్లనే తినేసేయాలన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్. నేను పల్లీలు వేస్తారు, కరివేపాకు అది ఇది ఇంకా వేసుకోవచ్చులే కానీ నాకు ఇష్టం ఉండవు అవన్నీ. చాలా ఈజీగా చేసేసుకుంటాను నేను ప్రాసెస్ అయితే, సింపుల్గా చేసేసుకుంటాను, మరీ ఎక్కువ హెవీగా కూడా చేసుకోను. యాక్చువల్గా సింపుల్గా చేసుకునే వంటలే చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం కాకరకాయ కారం వేసుకుని తింటే ఉంటుంది ఇక, సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. కాకపోతే ఆయిల్లో వేయించడమే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అది కూడా ఫాస్ట్ కావాలంటే ఏం చేసుకోవాలంటే ముందు రోజు నైటే కట్ చేసుకొని పెట్టుకొని డ్రై చేసేసుకోవాలి, బాగుంటాయి. ఇట్లా అన్నమాట. ఇట్లా అన్నంలో కలిపేసుకొని తినడమే. ఇక మీ ఇష్టం, పచ్చిమిర్చి వేసుకునేటోళ్ళు పచ్చిమిర్చి వేయించుకొని వేసుకోవచ్చు, ఎండుమిర్చి కానీ, పల్లీలు కానీ, కరివేపాకు కానీ అన్నీ వేసేసుకోవచ్చండి. నేనైతే ఏది వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లితో కారంతో చేసేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇట్లయితే. సింపుల్ గిన్నెలో తీసేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ తొందరగా అయిపోతుంది. తొందరగా అయిపోవాలంటే ముందు రోజు నైటే కట్ చేసుకుని ట్రై చేసుకోవాలి. ఓకేనా? ఇదైతే అయిపోయిందండి కాకరకాయ వెల్లుల్లి కారం. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కలిపేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, ఈజీగా ట్రై చేయండి. ఓకేనండి. మొత్తానికైతే ఈరోజు అయితే కాకరకాయ రెసిపీ చేసుకున్నాను. ఇక షాప్కి వెళ్ళాలి, చేసుకుని అంట్లు తోమాలి, బట్టలు పిండాలి, చాలా పని ఉంది. ఇంకా సగమే అయింది, అన్నం వండాలి. ఇక ఓకేనండి, మొత్తానికైతే కర్రీ అయితే అయిపోయింది కదా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి, చూస్తున్నారు కానీ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ క్లిక్ చేస్తే కనుక నేను చేసే ప్రతి వీడియోస్ అప్డేట్ అయితే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ కలుద్దామండి. ఓకే, వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.